అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 39వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 4వ భాగం ధ్యానము యోగములో రెండవ అంశం మంత్రము జపము తరువాతి భాగం విందాం. స్వామి, భగవంతునికి ఏవేవో పేర్లు పెట్టుకొని అవి పవిత్రమైనవని, వాటిని జపిస్తే పుణ్యమని అంటారు. ఇది నిజమేనా అండి? <laughs> నిజం కాకేం, నీకొక పేరుంది. ఆ పేరుతో పిలిస్తే పలుకుతావు. నీ శరీరం ఆ పేరు పెట్టుకుని పుట్టలేదు కదా. తనకు ఆ పేరుందని శరీరం కూడా ఎవ్వరితోనూ చెప్పనూ లేదు. అయినా నీకొక పేరు పెట్టారు. దానికి నీవు బదులు పలుకుతావు. ఎందువల్ల? నీవు ఆ పేరుతో తాదాత్మ్యం చెందటం వల్ల. అంటే పేరు కేవలం కల్పనే కాదు, అది దేనినో సూచిస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగానే భగవంతుని నామానికి ఒక ప్రభావం ఉంది. నామస్మరణ అంటే ఆ పేరు దేనిని సూచిస్తుందో దానిని గుర్తుంచుకోవటం. అందువల్లనే పుణ్యం కూడాను. భగవాన్, ఒక గంట సేపో అంతకంటే ఎక్కువసేపో జపం చేస్తే మగతగా అవుతుంది. మేల్కొనగానే నా జపానికి అంతరాయం కలిగిందని గుర్తు వస్తుంది. అందువల్ల మళ్ళీ ప్రయత్నిస్తాను. మగత అన్నావే, అది నిజమే. అది సహజ స్థితి. నీవిప్పుడు అహంకారయుతంగా ఉండటం వల్ల ఆ సహజ స్థితి నీ పనికి అంతరాయం అనుకుంటావు. ఆ అనుభవం మళ్ళీ మళ్ళీ కలగాలి. అప్పుడు గాని అది నీ సహజ స్థితి అని తెలియదు. అప్పుడు నీకు తెలిసేదేది? జపం బయటది అని, అయినా అప్రయత్నంగా కొనసాగిపోతూ ఉంటుంది అనిను. ఇప్పటి నీ సందేహానికి కారణమేమిటి? నీవు జపాన్ని చేసే మనస్సుతో తప్పుగా తాదాత్మ్యం చెందటం. జపమంటే ఏమిటి? ఇతర భావాలన్నిటినీ విడిచి ఒకే ఒక భావాన్ని విడవకుండా పట్టుకొని ఉండటం. దాని ప్రయోజనం కూడా అదే. అది ధ్యానానికి దారితీస్తుంది. ధ్యానం జ్ఞానంలో అంటే ఆత్మసాక్షాత్కారంలో అంతమవుతుంది. భగవాన్, నేను జపం ఎట్లా చేయాలి? భగవంతుని నామాన్ని యాంత్రికంగా కానీ పైపైకి కానీ అనుకోకూడదు. ఎంతో భక్తితో అనుకోవాలి. అంటే యాంత్రికంగా అనుకోవటం వృధా అన్నమాట.
తీవ్రమైన జబ్బు తగ్గాలంటే దానికి సంబంధించిన మందును వేసుకోవాలే గాని ఆ మందు పేరు స్మరిస్తే చాలదు కదా. అట్లాగే జనన మరణ బంధాలు పోవాలంటే శివోహం వంటి మహావాక్యాలను పదే పదే అనటం చాలదు. అహం బ్రహ్మాస్మి అని పదే పదే అనుకుంటూ తిరిగే బదులు నీవే బ్రహ్మంగా ఉండు. తత్వమసి అని పదే పదే నోటితో అన్నంత మాత్రాన జనన మరణాల శోకం మాయం కాదు. దానిలో సంస్థితమవటం వల్లే జరుగుతుంది. స్వామి, మంత్రాలను యథాలాపంగా తెలుసుకుని వాటిని జపిస్తే ఏమైనా లాభం ఉంటుందంటారా? ఉండదు. జపించేవాడు సమర్థుడై ఉండాలి. అతనికి ఆ మంత్రోపదేశం సవ్యంగా జరిగి ఉండాలి. దీనికి ఒక రాజు మంత్రుల కథ ఉదాహరణగా చెప్తాను. ఒకనాడు రాజు తన మంత్రి ఇంటికి వెళ్ళాడు. ఆయన మంత్రజపం చేసుకుంటున్నాడని విని మంత్రి కోసం రాజు వేచి ఉన్నాడు. మంత్రి బయటికి రాగానే ఆయన జపించే మంత్రం ఏమిటని రాజు అడిగాడు. అది పరమ పవిత్రమైన గాయత్రి అని మంత్రి చెప్పాడు. ఆ మంత్రోపదేశం తనకు చేయమని రాజు కోరాడు. తన వల్ల కాదని మంత్రి అన్నాడు. రాజు మరొకరి దగ్గర ఆ మంత్రోపదేశం పొందాడు. తరువాత మంత్రిని కలుసుకున్నప్పుడు ఆ మంత్రాన్ని చెప్పి సరిగ్గా ఉన్నదా అని రాజు అడిగాడు. సరిగ్గానే ఉంది కానీ మీరు ఉచ్చరించటం ఉచితం కాదు అని మంత్రి చెప్పాడు. కారణం ఏమిటి అని రాజు ఒత్తిడి చేయగా మంత్రి ఒక బంటుని పిలిచి రాజుని బంధించమన్నాడు. ఆ ఆజ్ఞని బంటు పాటించలేదు. మంత్రి మళ్లీ ఆజ్ఞాపించాడు. ఫలితం శూన్యం. అప్పుడు రాజుకి కోపం వచ్చింది. ఆ బంటునే మంత్రిని బందీ చేయమన్నాడు. వెంటనే ఆ పని జరిగింది. అప్పుడు మంత్రి నవ్వి, రాజు కోరిన సమాధానం ఇదే అన్నాడు. ఎట్లా అని రాజు అడిగాడు. అప్పుడు మంత్రి, ఆజ్ఞ ఒక్కటే, ఆజ్ఞాపింపబడినవాడు ఒక్కడే, కానీ ఆజ్ఞాపించిన మనిషి వేరు. నేను ఆజ్ఞాపించినప్పుడు ఫలితం ఏమీ లేకపోయింది. మీరు ఆజ్ఞాపించగానే ఫలితం తక్షణమే వచ్చింది. మంత్రాల విషయంలోనూ ఇంతే అన్నాడు మంత్రి. మంత్రజపం ఎంతో బలీయమైన అభ్యాసమని విన్నాను స్వామి. ఆత్మే అన్నిటికంటే గొప్ప మంత్రం.
తనంతట తాను నిత్యము కొనసాగుతూనే ఉంటుంది. ఈ అంతరంగ మంత్రం నీకు తెలియకపోతే దానినే ప్రయత్నపూర్వకంగా జపించాలి. ఇతర భావాలు రాకుండా ఉండటానికి దానిపై ఎప్పుడూ లగ్నమైతే ఆ లోపలి మంత్రం గురించిన ఎరుక కలుగుతుంది. సాక్షాత్కార స్థితి అదే, అప్రయత్నంగా జరిగేది అదే. ఆ ఎరుక స్థిరపడితే ఆ ప్రవాహంలోనే అప్రయత్నంగా నిరంతరంగా ఉంటావు, ఏ ఇతర పనులు చేస్తున్నా సరే. మంత్రాలని పదే పదే అంటూ ఉండటం వల్ల మనోనిగ్రహం కలుగుతుంది. అప్పుడు ఆ మంత్రమే మనస్సుతోనూ ప్రాణంతోనూ ఒక్కటవుతుంది. మంత్రశబ్దాలు ప్రాణంతో ఏకమైతే దానినే ధ్యానం అంటారు. ధ్యానం దృఢము ప్రగాఢము అయితే సహజ స్థితికి దారితీస్తుంది. భగవాన్, నాకొక మంత్రోపదేశం అయింది. దానిని పదే పదే ఉచ్చరిస్తే ఏవో ఊహించని ఫలితాలు కలుగుతాయి అని నన్ను కొందరు భయపెడుతున్నారు. అది ఓంకారమే. నాకు దానిలో ఎంతో నమ్మకం ఉంది. నేను దానిని చెప్పుకోవచ్చా, చెప్పుకోకూడదా స్వామి? మంత్రజపం యొక్క ఉద్దేశం ఇది. ఆ జపమే లోపల అప్రయత్నంగా సాగుతోందని గ్రహించటం. నోటితో చేసే జపం మానసికమవుతుంది. మానసిక జపం చివరికి నిత్యము జరిగేదిగా ప్రత్యక్షమవుతుంది. మంత్రం మనిషి యొక్క సహజ స్థితే, అదే సాక్షాత్కారం కూడా. సమాధిలోని ఆనందాన్ని ఈ విధంగా పొందవచ్చా స్వామి? జపం మానసికమై ఆత్మగా ప్రత్యక్షమవుతుంది. అదే సమాధి. మాస్టర్స్, నాలుగవ భాగం ధ్యానము యోగములోని మూడవ అంశం ఈ లోకంలో వర్తనము గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.